హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈ వ్లాగ్ అయితే మా ఇంటి గృహప్రవేశం అండి. 23 సండే ఆదివారం అయితే గృహప్రవేశం అయితే అయిందండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈ వ్లాగ్ అయితే లాస్ట్ ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. శనివారం నైటు 12 దాటిన తర్వాత ఇంకా లేచి కొత్తిల్లంతా శుభ్రం చేసి స్నానాలు చేసుకొని అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నామండి. ఇంకా మా చుట్టాలందరూ కలిసి ఇంకా కొత్తింటిని అయితే ఈ విధంగా అలంకరణ చేశామండి. ఇప్పుడైతే కొత్తింటి ముందు పచ్చని పందిరి అయితే వేస్తారండి. పందిరి వేయడానికి ముందుగా తల్లి గుంజనైతే తీసుకొస్తారు.
ఏం చలి పెడతలే. వేడ. సింపుల్గా రెడీ అయినావు, సింపుల్గా రెడీ అయినావు.
తల్లి గుంజనైతే ఎదుర్కొస్తున్నారండి మా పెద్ద మామయ్య, చిన్న మామయ్య. తల్లి గుంజను పెట్టిన తర్వాత, పందిరి వేసిన తర్వాత ఇంకా పూజలు అయితే స్టార్ట్ అవుతాయి. మా సైడ్ అయితే ముందుగా ఈ విధంగా చేస్తారండి. మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్ చేయండి అందరూ. చూడండి, తల్లి గుంజనైతే ఎదుర్కొస్తున్నారు.
తీయు, ఇప్పుడు తీయు, ఇటు ఉన్నాడు తీయు.
ఒక డబ్బా అయినా సరే, బకెట్ అయినా సరే అండి, అందులో ముందుగా కొంచెం మట్టి పోసి తల్లి గుంజను పెట్టేసి బంగారు, పెసరు, పౌడము, ముత్యము ఇవన్నీ పెట్టి పసుపు కుంకుమ వేసి కొంచెం మట్టి వేసేసి ఇంకా తల్లి గుంజకు బొట్లు పెట్టేసి కంకణం కట్టిన తర్వాత దీపం పెడతారండి. ఇంట్లోకి వెళ్ళే ముందు ముందుగా పచ్చని పందిట్లో కర్పూరాలు కుండలు, దేవుని ఫోటోలు, నిండు బిందె, 5 చిన్న చిన్న గుడిలలో 5 రకాల ధాన్యాలు పోస్తారండి.
అగో గాజులు ఇట్లా. బంతి పూలు, బంతి పూలు.
కొబ్బరికాయలు, గుమ్మడికాయలు ఇవన్నీ రెడీ చేసుకుంటాము ముందుగా.
పంతులు కూడా వచ్చేసారు. ఇప్పుడైతే పూజలు అయితే స్టార్ట్ అయితే అన్నీ రెడీ అయిపోయినాయండి. మంగళహారతులు కూడా అన్నీ రెడీ చేశారు. ముందుగా అయితే మా పెద్ద మామయ్య గుమ్మడికాయ అయితే కొడుతున్నాడు.
మూడు మాటలు పక్కకి వెళ్ళి ఇట్లా. మూడు మాటలు. ఇక్కడికి అటు మూడు మాటలు.
ఉల్టా ఉల్టా.
ఇటు ఇక్కడికి వెళ్ళి అటు. అట్లా. ఇంకోసారి. ఇగో, ఇటు సైడ్కి. అట్లా. ఇగో, ఇటు వాడే, ఇవి వాడే, ఇవి. గట్ల కొట్టు.
గుమ్మడికాయ కొట్టడం అయితే పూర్తయిపోయిందండి. ఇప్పుడైతే మా ఆయన కొబ్బరికాయ అయితే కొడుతున్నాడు. ఇప్పుడైతే నేను కొడుతున్నాను. కొత్తింట్లోకి ముందుగా ఆడబిడ్డలు వెళ్ళాలి కదా. మా ఆడబిడ్డ కూతురు అలాగే మా కూతురు ఇద్దరైతే కూరాడు కుండలు అయితే పట్టుకున్నారు. ముందుగా వాళ్ళైతే వెళ్తున్నారు. తర్వాత మా కోడలు వాళ్ళ భర్త నిండు బిందె అయితే తీసుకెళ్తున్నాడండి.
కడప కడిగారా? కడప కడిగారా?
అలాగే మంగళహారతులు కూడా. ఇప్పుడైతే ముందుగా ఆడబిడ్డ అయితే కడప కడుగుతుంది.
మంగళహారతి తీసుకో. జర జారేటట్టు పోయకు జర.
కొత్తింటికి ముందుగా ఆడబిడ్డలు కడప కడగాలి కదా. మా ఆడపడుచు వాళ్ళ కూతురు, మా కోడలు ముందుగా కడప కడుగుతుంది. కడప కడిగిన తర్వాత ఇంట్లోకి ముందుగా మా అమ్మాయి, మా కోడలు ఇద్దరు వెళ్తారు. చలికాలం కదండి, ఇంక ఉదయాన్నే ముహూర్తం ఉంది కదా, చలి మాత్రం చాలా పెడుతుంది. అయినా కానీ మా బంధువులందరూ లేచి స్నానాలు చేసి రెడీ అయ్యి అన్నీ చాలా బాగా రెడీ చేశారండి. పూజలు కూడా చాలా చక్కగా జరుగుతున్నాయి. పంతులు వాళ్ళు కూడా ఇద్దరు వచ్చారండి. ఇప్పుడైతే గుమ్మం ముందు మా చిన్న మామయ్య గుమ్మడికాయ అయితే కొడుతున్నాడండి.
ఓం శ్రీ మహాదేవతాభ్యో నమః. ఓం గణానాం త్వా మూడు సార్లు గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిః మహాగణాధిపతి నమః. ఓం కూష్మాండాంతస్యాసాయినాం ఓం తత్సంజోరామేనాం లోకం దైవీ స్వస్తిరస్తనః. పక్క పడేసి కొట్టు, అందులో మధ్యలో పెట్టు. ఇటు అంతే. పసుపు కుంకుమ ఏమ్మా, పసుపు కుంకుమ.
ఇది బోర్ల పెట్టు అత్తమ్మ, మంచి పెట్టు పువ్వు పువ్వు పువ్వు.
పంతులు గారు నన్ను కొబ్బరికాయ కొట్టమని చెప్పారు. నేనైతే గుమ్మం ముందు కొబ్బరికాయ అయితే కొడుతున్నానండి. చలికి అయితే చేతులు చాలా వణుకుతున్నాయండి.
చాకి అది చాకు చాకి అమ్మా, దాని మీద పెట్టుకోయి.
ఇప్పుడైతే మా ఆయన కడప మీద నిమ్మకాయలు అయితే కట్ చేస్తున్నారండి.
అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి పెట్టు. ఇంకోటి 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 పోయి కోసి దాని మీద ఇలా పిండు. ఓం శ్రీ మహాదేవతాభ్యో నమః. ఇక్కడ ఇక్కడ దీంట్లో దాంట్లో పెట్టు, దాంట్లో పెట్టు, వదిలేసేయాలి. అట్లా పెట్టేసి నవధాన్యాలు ఏమమ్మా, నవధాన్యాలు చెంబుతో నీళ్ళు నవధాన్యాలు ఇక్కడ అక్కడ
ఇప్పుడైతే నవధాన్యాలు అయితే వేస్తున్నారండి.
దీంట్లో దీంట్లో మూడు కాయలు, మూడు కాయలు. ఆడపిల్లలు మీరు ముందు ముందు అడుగు పెట్టండి, అడుగు పెట్టండి, అడుగు పెట్టిన తర్వాత ఆడపిల్లలు రారు. ఉన్నారా? ఆ లోపల పడండి, లోపల చుట్టూ తిరగండి. కుడికాలు పెట్టండి, కుడికాలు.
గుమ్మం ముందు పూజ అయితే పూర్తయిందండి. ఇప్పుడైతే ఇంట్లోకి ఆడబిడ్డలు అడుగు పెడతారు.
లోపలికి వెళ్ళమ్మా, నమస్కారం. నమస్కారం చేసుకో.
ఏ ఇటు చూడు, ఏమో పిచ్చి ముఖం తోటి చూస్తున్నారు. అయ్యో, ఎటు పోయింది? నువ్వు ఇటుండు సప్న.
పంతులు గారు ఇళ్ళన్ని నవధాన్యాలు అయితే చల్లుతున్నారు. ఆవు కూడా వచ్చేసిందండి. మేమైతే ఇంకొక పోర్షన్లోకి అయితే వెళ్తున్నాము.
ఇది ఓకే చేయరా, వేరే ఓకే చెయ్యి.
మేమైతే కట్టుకున్నాయి 2 పోర్షన్లు. ఇంకో గుమ్మం కడప కూడా కడుగుతున్నారండి. మంగళహారతులు పట్టుకుంది మా చిన్నత్తయ్య.
కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు.
ఇప్పుడు మళ్ళీ ఇంకో గుమ్మానికి మా పెద్ద మామయ్య గుమ్మడికాయ కొడుతున్నాడండి.
ఓం కుష్మాండ ఓం శ్రీ మహాదేవతాభ్యో నమః. ముందు కుడి చేయాలి, కుడి చేయాలి.
పైగా ఇట్లా.
ఓం శ్రీ మహాదేవతాభ్యో నమః. ఓం
కింద కింద కింద.
కొట్టు కొట్టు
అది
పసుపు కుంకుమ వేయమా? పసుపు కొబ్బరికాయలు రెండు, కొబ్బరికాయ చాలు.
ఈ గుమ్మం ముందు మా అబ్బాయిని కొబ్బరికాయ కొట్టించాము.
కింద పెట్టు. నిమ్మకాయ, నిమ్మకాయ పట్టుకో, పోయి. నిమ్మకాయ కొట్టు. నిమ్మకాయ తీసుకో.
ఈ గుమ్మం దగ్గర కూడా మా ఆయన నిమ్మకాయలు అయితే కట్ చేస్తున్నాడు.
ఈ రూమ్లో పోరా?
డ్రెస్ కిందికి అన్నాను.
ఫస్ట్ అలా పోయొచ్చేది. భాస్కర్ రెడ్డి వస్తుండే, నీకోసమే చూస్తా.
మా అత్తయ్యలు మంగళహారతి పట్టుకున్నారు. మా అక్కనేమో తులసి చెట్టు పట్టుకుంది. మా పెద్ద మామయ్య వాళ్ళ అబ్బాయి ఏమో సత్యనారాయణ స్వామి ఫోటో పట్టుకున్నాడు.
ఓర్ని అటు ఇటు ఉన్నారు. తీసి సూపర్.
మేమైతే ఇంకా ఇల్లంతా అలా రౌండ్ వేస్తున్నాము అందరం కలిసి.
ఏడికి వచ్చినప్పుడు
ఆ రూమ్లేనమ్మా చేసేది, ఆ రూమ్లేనా? పదండి.
మా పిన్నేమో పూజ సామాను పట్టుకుంది. మా పెద్దత్తయ్యనేమో రాయి చెంబు, నీళ్ళు చెంబు పట్టుకుంది. మా అక్కనేమో తులసి చెట్టు పట్టుకుంది. ఇలా అందరు కలిసి ఇల్లంతా తిరుగుతున్నారనమాట.
పెట్టేటప్పుడు తీస్తా.
మా ఇంకో పిన్నేమో గుమ్మాల దగ్గర దీపాలు వెలిగిస్తుంది.
మొత్తం నన్ను ఆడిస్తున్నారు.
గోమాత కూడా వచ్చేసింది. ఇంకా మేళం సౌండ్కు కొంచెము ఆవు భయపడుతుంది. ఇంకా ఇల్లంతా తిప్పుకొచ్చాడు ఆయననే వెళ్ళి. తిరిగి మళ్ళీ ఇంకో గుమ్మంలోకి వచ్చేసామన్నమాట. మీది బందుకు ఇంటి పెళ్ళి హోమము నవగ్రహ పూజ అయితే చేస్తున్నాము. ఇంకొక ఇంట్లోనేమో సత్యనారాయణ వ్రతం చేస్తున్నామండి. ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. మరొక వ్లాగ్లో ఇంటి పెళ్ళి అవన్నీ చూపిస్తాను. వ్లాగ్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అందరూ లైక్ ఇవ్వండి ప్లీజ్. అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వెళ్ళొస్తానండి, బాయ్.